పారిశ్రామిక ప్రాంత గణేష్ ఉత్సవ సమితి అధ్యక్ష కార్యదర్శులను గురువారం ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా కుర్మ సతీష్ కుమార్, కార్యదర్శిగా ఆరెల్లి జలంధర్ గౌడ్, కోశాధికారిగా పారిపల్లి చక్రపాణి నియమితులయ్యారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవ సమితి పేరుతో పారిశ్రామిక ప్రాంతంలో సామూహిక గణేష్ ఉత్సవాల కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో శుక్రవారం గోదావరిఖని మార్కండే కాలనీలోని విహెచ్పి కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఉత్సవాలకు సంబంధించి కార్యవర్గాన్ని ఖరారు చేశారు. అధ్యక్షులుగా కుర్మ సతీష్ కుమార్, ప్రధాన కార్యదర్శిగా ఆరెల్లి జలంధర్ గౌడ్, కోశాధికారిగా పారిపల్లి చక్రపాణిలను విశ్వ హిందూ పరిషత్ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం ఉత్సవ సమితి అధ్యక్ష కార్యదర్శులు విహెచ్పి నాయకులు మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో ఉత్సవ సమితిని ఏర్పాటు చేసుకుని భాగ్యనగర్ తరహాలో గణేష్ ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కులాలకు, వర్గాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరినీ ప్రధాన చౌరస్తాలో ఏకం చేసి హిందూ సమాజాన్ని ఒకే వేదికపైకి తీసుకువస్తున్నట్లు చెప్పారు. ఈ సంవత్సరం కూడా హిందూ సమాజం పెద్ద ఎత్తున ఉత్సవాలు శుభకరంగా జరుపుకోవడానికి ఆకాంక్షించారు. ఉత్సవాల నేపథ్యంలో రామగుండం కార్పొరేషన్ పాలకవర్గం అత్యవసరంగా ప్రధాన రోడ్లు, వీధి దీపాల సౌకర్యాన్ని మెరుగుపరిచి నగరమంతా పరిశుభ్రంగా ఉంచేలా తగు చర్యలను చేపట్టాలని కోరారు. సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సంస్థలు కూడా ఉత్సవాల ఏర్పాట్లకు సహకరించాలని కోరారు.
జై శ్రీరామ్. ఈరోజు నన్ను ఎన్నుకున్నటువంటి సభ్యులందరికీ నమస్కారములు. ఈ ఉత్సవ కమిటీ, గణేష్ ఉత్సవ సమితి సభ్యునిగా, అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు రామగుండం పట్టణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మరియు ఈ నవరాత్రి ఉత్సవాలు ఏ ఆటంకం లేకుండా జరగాలని ఆ భగవంతుని కోరుచున్నాను.
నలభై ఐదు సంవత్సరాల నుంచి మన పారిశ్రామిక ప్రాంతంలో గోదావరిఖనిలో ఉన్న హిందూ బంధువులందరూ కలిసి కులాలకు మతాలకు అన్నింటికి అతీతంగా చక్కగా మన గణపతి నవరాత్రోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. గణపతి మండప ప్రజలందరికీ మరియు భక్తులందరికీ మనవి, గత అరవై సంవత్సరాల నుంచి విశ్వ హిందూ పరిషత్ మన అందరినీ ఏకం చేయడం కోసం చేస్తున్న ఉత్సవాలలో ఒక భాగం మన గణపతి నవరాత్రోత్సవాలు. ఈ ఉత్సవాలు ఎందుకు నిర్వహించుకుంటున్నాము, దీని ద్వారా ప్రజలకు హిందువులకు మనం ఏమి ఇస్తున్నాం అనేది మనకు తెలిసి రావాలి. మన బస్తీలో పోటీకి వినాయకుని పెట్టుకోవడం కాదండి, మన బస్తీలో ఉన్న వినాయకుని దగ్గర మన దగ్గర ఉన్న ఎంతమంది మాతృమూర్తులు, పిల్లలు, పెద్దలు ఎంతమంది అవుతున్నారో వాళ్ళందరూ కలిసి వచ్చి ఆ వినాయకుని యొక్క తొమ్మిది రోజుల పాటు గణపతి నవరాత్రోత్సవాలు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు సూచించిన విధంగా నిర్వహించుకుంటే మనం మనం బస్తీలో వినాయకులు నిర్వహించుకున్నట్టు లెక్క. ఏదో నామమాత్రానికి వినాయకుని పెట్టడము, ఏడు తారీఖు పెడదాము, పదమూడు తారీఖు నిమజ్జనం చేద్దాము, చక్కగా ఒక ఇరవై మంది యువకులు డ్యాన్స్ చేస్తూ పోదాం అనేది మన గణపతి నవరాత్రోత్సవాలు కాదండి. దయచేసి ఇప్పటికైనా హిందూ బంధువులందరూ గ్రహించాలి ఎందుకోసం మనం పెట్టారు. రాబో తరానికి గణపతిని అంటే ఎలిఫెంట్ గాడు కాదండి, సనాతన ధర్మం నుంచి వస్తున్న మన గణనాయకుడు, ఆది నాయకుడు. ఆయన యొక్క వివరాలు మన దగ్గరున్న ప్రతి స్త్రీకి, ప్రతి పిల్లవాడికి కూడా గణపతి నవరాత్రి ఉత్సవాల విషయాలు చెప్పండి. ఒకవేళ మీరు చెప్పలేని స్థితిలో ఉంటే ఏ బస్తీలోనైతే వివరాలు ఇవ్వలేరో అక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలకు చెప్పండి. తప్పకుండా వచ్చి ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి ఆచార్యుల వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చెప్పడానికి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
జై శ్రీరామ్. గోదావరిఖని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని ఈసారి గణేష్ ఉత్సవ సమితి అధ్యక్షునిగా శ్రీ కుర్మ సతీష్ గారిని ఈ ఉత్సవ సమితి అధ్యక్షునిగా విశ్వ హిందూ పరిషత్తు నియమించడం జరిగింది. అలాగే ఉత్సవ సమితి అధ్యక్షునిగా ఆర్ఎల్ఈ ఉత్సవ సమితి కార్యదర్శిగా ఆర్ఎల్ఈ జలేందర్ గారిని, ఉత్సవ సమితి కోశాధికారిగా పారిపల్లి చక్రపాణి గారిని నియమించడం జరిగింది.
కార్యదర్శి.
ఈ రానున్న గణేష్ నవరాత్రుల ఉత్సవాలలో వీరి ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్తు గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తాం.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు అయోధ్య రవీందర్, ఈసంపల్లి వెంకన్న, మేడగోని రవీందర్, నేరేడుకొమ్మ వెంకటస్వామి, పెండింటి శ్రీనివాస్ రెడ్డి, మోడెం సురేందర్, ముష్క సంపత్ యాదవ్, బండ సమ్మన్న, పొన్న మంజయ్య, కొండపర్తి లింగన్న, అడిగొప్పుల రాజు, పైతడి రాజు, మునగాళ సంపత్, మెడగోని అరవింద్, అనిరుద్, భరత్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.